Hi friends, welcome to my channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా బీన్స్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలో బీన్స్ పావు కిలో తరుక్కొని వేసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు, తగినన్ని నీళ్లు వేసుకొని మీడియం హీట్లో ఉడికించుకోండి. బీన్స్ ఉడికేలోపు ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మూడు స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని చిన్న మంట మీద ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయ ఒకటి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సగం స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ముందుగా ఉడికించుకున్న బీన్స్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోండి బీన్స్. రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి వేసుకోవాలి. చిన్న మంట మీద ఉంచుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూర అన్నంతో అయినా చపాతీతో అయినా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇంతే ఫ్రెండ్స్, బీన్స్ ఫ్రై రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Thanks for watching.